నమస్కారం. మన ఆర్థిక ప్రయాణంలో, మన కలలను నిజం చేసుకునే క్రమంలో ఒక చిన్న పొరపాటు మన సంపదనంతా ఒక్క క్షణంలో కకావికలం చేయగలదు. ఈ కథలోని ప్రతి పక్షి, ప్రతి ధాన్యపు గింజ మరియు ఆ వేటగాడు మన పెట్టుబడి ప్రపంచంలోని ఒక అంశాన్ని సూచిస్తాయి. అనగనగా ఒక పచ్చని పొలం ఉంది. ఆ పొలంలో నిత్యం వేల సంఖ్యలో పక్షులు తమ ఆహారం కోసం వచ్చేవాయి, ముఖ్యంగా పావురాలు. అవి చాలా అమాయకంగా, ఆనందంగా ఉండేవి. వాటికొక తెలివైన నాయకుడుండేవాడు. అతని పేరు మేధావి. మేధావి ఎప్పుడూ తన పావురాల గుంపుకు ఐక్యమత్యం గురించి బోధించేవాడు. అయితే ఆ పొలానికి దూరంగా ఒక క్రూరమైన వేటగాడు ఉండేవాడు. అతను చాలా రోజులుగా ఈ పక్షులను వేటాడాలని చూస్తున్నాడు. అతనికి పావురాల బలహీనత తెలుసు, త్వరగా దొరికే ఆహారంపై అత్యాశ. ఒకరోజు ఉదయం ఆ వేటగాడు పొలానికి వచ్చాడు. అతను అత్యంత బలమైన నారవలను రహస్యంగా నేలపై పరిచాడు. దానిపై పక్షులను ప్రలోభపెట్టడానికి మెరిసే ధాన్యాన్ని దట్టంగా చల్లాడు. ఇది వాటికి ఒక ఆకర్షణీయమైన కాని అత్యంత ప్రమాదకరమైన ఆహ్వానం. ఆకాశంలో ఎగురుతున్న పావురాల గుంపు ఆ ధాన్యాన్ని చూసింది. అవి మేధావి మాటలను మరిచిపోయాయి. ప్రతి పక్షి ఆ ధాన్యం కోసమే పరుగులు తీసింది. ముందు నేనే తినాలి అనే స్వార్థం వాటి కళ్లను కప్పేసింది. క్షణంలో వల మూసుకుపోయింది. వందల కొద్ది పక్షులు వలలో చిక్కుకుపోతాయి. వేటగాడు నవ్వుతూ తన కర్రతో వాటిని కొట్టడానికి సిద్ధంగా వస్తున్నాడు. ఆ క్షణంలో గుంపు నాయకుడు మేధావి ఒక పెద్ద అరుపు అరిచాడు. ఆగండి, ఈ వల ఎంత బలంగా ఉన్నా మన ఐక్యమత్యం కంటే బలంగా లేదు. మేధావి వారికొక అద్భుతమైన ఆలోచన చెప్పాడు. మనం అందరం కలిసి ఒకే సమయానికి ఒకే దిశలో గట్టిగా ఎగరాలి. అప్పుడు మన అందరి సంయుక్త శక్తి ఈ వలను పైకి లేపగలదు. విడివిడిగా ప్రయత్నిస్తే వేటగాడికి చిక్కుతాము. కలిసి ప్రయత్నిస్తే స్వేచ్ఛ దొరుకుతుంది. అన్ని పక్షులు దాని మాట వినాలని నిర్ణయించుకున్నాయి. మేధావి సంకేతం కోసం ఎదురుచూశాయి. 1, 2, 3, ఎగరండి! పక్షులు వలతో సహా ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి. వేటగాడు ఆశ్చర్యంతో, కోపంతో చూస్తూ ఉండిపోతాడు. పక్షులు సురక్షితమైన ప్రదేశానికి చేరుకుని వలనుంచి తప్పించుకుని ఆనందంగా ఎగిరిపోతాయి. మీరు వలలో చిక్కుకున్న పక్షులు కాకూడదు. మీ సంపదనంతా ఒకేచోట పెట్టుబడి పెట్టడం చాలా ప్రమాదకరం. దీన్నే కేంద్రీకరణ ప్రమాదం అంటారు. వేటగాడు అని మార్కెట్ అనిస్థితి, ఆర్థిక మాంద్యం లేదా అనుకోని నష్టం. ధాన్యపు గింజ అంటే అధిక ప్రమాదంతో కూడిన ఆకర్షణీయమైన కానీ తాత్కాలిక లాభం. ఉదాహరణకు ఒకే హార్డ్ స్టాక్ లేదా క్రిప్టో కరెన్సీ. వల అంటే ఒకే ఆస్తిలో మీ పెట్టుబడిని లాక్ చేసే ప్రమాదపు ఉచ్చు. పక్షులు అంటే మీ పెట్టుబడులు. మీరు మీ డబ్బునంతా ఒకే చోట పడితే, ఉదాహరణకు ఒకే షేర్లోనో, ఒకే రంగంలోనో లేదా ఒకే రియల్ ఎస్టేట్ ఆస్తిలోనో మీ డబ్బునంతా పెడితే, ఆ ఒక్క పెట్టుబడి నష్టపోతే మీ మొత్తం ఆర్థిక పరిస్థితి పూర్తిగా దెబ్బతింటుంది. అప్పుడు మీరు ఆ వల నుంచి ఒక్కరే ఎగరలేరు.
వైవిధ్యీకరణ అంటే ఏమిటి? పక్షులు కలిసికట్టుగా పనిచేసినట్లు మీరు మీ పెట్టుబడులను వివిధ ఆస్తి తరగతులో విస్తరించాలి. అంటే అన్ని పక్షులు కలిసి వల నుంచి బయటపడినట్లు మీ పోర్ట్ఫోలియోలోని వివిధ పెట్టుబడులు కలిసి మిమ్మల్ని ఆర్థిక నష్టం నుంచి రక్షించాలి. ఒక తెలివైన పెట్టుబడిదారుని పోర్ట్ఫోలియోలో ఒక్క పక్షి ఉండదు, వివిధ రకాల పక్షులుంటాయి. ప్రతి పక్షికి ఒక లక్ష్యముంటుంది. గ్రోత్ బర్డ్ అంటే పెరుగుదల పక్షి. ఇవి ఈక్విటీ లేదా షేర్లు, స్టాక్స్. ఇవి బాగా ఎగురుతాయి, కానీ అప్పుడప్పుడు కింద పడతాయి. వీటి లక్ష్యం మీ సంపదను వేగంగా పెంచడం. సేఫ్టీ బర్డ్ అంటే భద్రతా పక్షి. ఇవి బాండ్స్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్. ఇవి నెమ్మదిగా స్థిరంగా ఎగురుతాయి. వీటి లక్ష్యం మీ పెట్టుబడికి నష్టం రాకుండా కాపాడ్డం. హెడ్జ్ బర్డ్ అంటే ప్రమాద నివారణ పక్షి. ఇవి బంగారం లేదా కమోడిటీస్, గోల్డ్ are commodities. ఇవి మార్కెట్ పడినప్పుడు దానికి వ్యతిరేక దిశలో ఎగురుతాయి. ద్రవ్యోల్బణం నుంచి మీ పోర్ట్ఫోలియోను రక్షించడం వీటి లక్ష్యం. ఫలితం, ఒక రంగం లేదా ఒక ఆస్తి తరగతి ఒక పక్షి కిందకు పడిపోతున్నప్పుడు మిగతా వాటి సహాయంతో మీ మొత్తం పోర్ట్ఫోలియో అంటే వల సురక్షితంగా పైకి లేస్తుంది. ఇది మీ నష్టాలను తగ్గిస్తుంది మరియు మీ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి భద్రతను అందిస్తుంది. గుర్తుంచుకోండి, వైవిధ్యమైన పోర్ట్ఫోలియో అనేది కేవలం ఎక్కువ రకాల పెట్టుబడులు పెట్టడం కాదు. ఇది మీ ఆర్థిక ప్రయాణంలో ఎదురయ్యే అనిశ్చితికి వ్యతిరేకంగా మీరు కట్టుకునే రక్షణ కవచం లాంటిది. మేధావి పక్షి ఇచ్చిన సందేశం స్పష్టం. కలిసికట్టుగా ఉంటే వల నుంచి బయటపడతాము. ఆర్థికంగా కలిసికట్టుగా ఉండడం అంటే వైవిధ్యీకరణ పాటించడం. ఒక పెట్టుబడిలో ఎక్కువ లాభం వస్తుందని ఆశపడి మీ సంపదనంతా రిస్క్లో పెట్టకండి. మరి మీ పోర్ట్ఫోలియోలో ఎన్ని రకాల పక్షులున్నాయి? వాటిని సరిగ్గా మేనేజ్ చేస్తున్నారా? ఈ క్షణం నుంచే మీ పెట్టుబడులను సమీక్షించండి మరియు సరైన వైవిధ్యీకరణతో మీ ఆర్థిక భవిష్యత్తును బలోపేతం చేసుకోండి. మళ్ళీ రేపు పార్ట్ 4లో కలుద్దాం. నమస్కారం.